గ్రామస్తులు తోట వెంకట దుర్గారావు, అజ్జమూరు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. చలపతి క్రిమినల్ అన్నాడు, క్రిమినల్ కాదు. ఈ చలపతి గురించి ఈ మండలంలో ఎవరిని అడిగినా చలపతి గురించి చెబుతారు. గ్రామంలో
అన్నవాడు ఎవడు చెప్పు.
ఎవరిని అడిగినా చలపతి గురించి చెబుతారు. అలాగే సొంత సొమ్ము ఖర్చు పెట్టుకుని మన ఊరు గ్రామానికి కానీ అన్నీ కూడా ఖర్చు పెట్టి అలా చేస్తాడు. ఈ నాని అనే అతను అందరి మీద పోస్టులు పెడతాం అలవాటు. అలాగే పంచాయతీ ఏర్పడిన తర్వాత చలపతితో ఉండి నెగ్గిన తర్వాత వ్యతిరేక వర్గంలో కలిసిపోయాడు. అలాగే ఇతనికి కూడా ఈ నాని అన్న అతను కూడా చలపతి పోవడం హెల్ప్ చేశాడు. అలాగే గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా అజ్జమూరు గ్రామంలో మాకు సహకరించడు. అలాగే సందాలు ఇవ్వడు, చేసిన వాళ్ళని విమర్శిస్తాడు. అలాగే అతని పక్కనే ఒక నలుగురు తప్ప గ్రామంలో జనసేనలో ఎవరూ లేరు. అలాగే మేము వస్తే ఇతని ఆవ తగ్గిపోద్దని చలపతిని కానీ మమ్మల్ని కానీ రాకుండా చూసి, అలాగే డ్రైనేజీ కట్టాడు, డ్రైనేజీకి సహకరించలేదు. అలాగే వాటర్ ప్లాంట్ కానీ సచివాలయం కానీ అన్నీ కూడా చలపతి గారు సొంత డబ్బుతో ఖర్చు పెట్టి అతను గ్రామానికి మంచి చేస్తూ ఒక రూపాయి కూడా లాభాపేక్ష లేకుండా అందరినీ కలుపుకుని వెళ్ళే మనస్తత్వం. అలాగే అజ్జమూరులో జనసేన పేషెంట్ ఉన్నారు, అతను కూడా ఈ చలపతి అనగా మేము అందరం కూడా రావటానికి కూడా అతనికి ఒక్కతనికి తప్ప ప్రతి ఒక్కరూ కూడా పార్టీలో 10 మంది కలుపుకుని 10 మంది ఉంటేనే పార్టీ అని అందరి సంకల్పం. అలాగే మన జనసేన కార్యకర్తలు అందరినీ కూడా కలుపుకోకుండా ఇతను పోస్టులు పెడతాం, చేసిన పనిని విమర్శిస్తాం. అలాగే ఎవరిని ఏమైనా ఊళ్ళో జరిగే కార్యక్రమాలు పెద్దలు మన డిఎస్పీ గారు కానీ గోపాలరావు గారు కానీ అలాగే రాంబాబు గారు కానీ పెద్దలందరినీ కూడా కలిపికెళ్ళి చలపతి గారి సహకారంతో మన ఊళ్ళో మంచి కార్యక్రమాలు చేస్తూ, అలాగే డ్రైనేజీ కట్టినప్పుడు ఈ డ్రైనేజీని చలపతి గారు సొంత స్థానంలో తీసుకెళ్లి, అలాగే డ్రైనేజీ ఎవరు కూడా చేయనటువంటి 50 సంవత్సరాల నాటి ఈ డ్రైనేజీని అతను ఏర్పాటు చేస్తే దాన్ని కూడా విమర్శిస్తూ దాన్ని కూడా ఒక కమిటీని వేసి చలపతి గారు ముట్టుకోకుండా ఆ కమిటీ ద్వారా ఖర్చు పెట్టి ఆ డ్రైనేజీని పూర్తి చేసి ఈ గ్రామస్తులందరికీ కూడా ఏ గ్రామ ఈ నాళ్ళకి ఏ గ్రామ పేషెంట్ కూడా చేయనటువంటి కార్యక్రమాలు చేసి
దేవస్థానం గురించి ఏం కాపాడాలి?
ఆ దేవస్థానం కూడా మేమేనా అంటే పెద్దలందరం కూడా కూర్చుని మంచి కార్యక్రమం దేవన మన డిఎస్పీ గారు ఈ ఒక్క ఆదాయం లేదు వరకు. అలాగే మన డిఎస్పీ గారు కానీ గోపాల గారి సహకారం పెద్దలందరూ సహకారం తీసుకుని ఆదాయంలోకి తీసుకొచ్చిన తర్వాత ఈ గ్రామంలో ఎవరినైనా మంచి వాళ్ళని పార్టీలకు అతీతంగా కానీ లేదా పార్టీలో కానీ మంచి దేవుడి భక్తి ఉన్న వాళ్ళకి పేషెంట్ ఇవ్వాలని మా అందరి సంకల్పం. ఈ పేషెంట్ కూడా ఇతను అడిగాడని తెలిసింది మాకు. దాన్ని కూడా మేము అన్నామని చెప్పి మా మీద బురదల్లి మా మీద లేనిపోని చలపతి గారు కూడా ఇలా అని క్రిమినల్ అని అలాగే లేనిపోని విమర్శలు చేస్తూ నాని అతని ఇష్టానుసారంగా మాట్లాడుతూ అది మంచి భావం కాదు. అలాగే ఇతను కూడా నలుగురు నేర్చుకుని ప్రతి దాని మీద కూడా పోస్టులు పెడతాం, విమర్శిస్తాం. చేసిన మంచి పనిని కూడా ఇతను చేయడు, చేసేవాళ్ళు వద్దంటాడు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన. నా పేరు ఆమదాల నాని, నాది అజ్మూర్ గ్రామం, ఆకివీడు మండలం, ఉండి నియోజకవర్గం. నేను గ్రామపరంగానే కాకుండా ఆకివీడు మండలంలో కానీ ఉండి నియోజకవర్గంలో కానీ చాలామందికి సుపరిచితుడిని. నేను పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి, పవన్ కళ్యాణ్ గారి భావజాలం నచ్చి 2014 నుంచి కూడా పార్టీ పట్ల విధేయతతో పార్టీని నిరంతరం కష్టపడుతూ, పార్టీలో నిరంతరం కష్టపడుతూ 2014 నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడుతూనే వచ్చాం. ఈ రోజు మా పరిస్థితి ఎలా ఉందంటే, మా ఇన్ఛార్జ్ అయిన ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన జుత్తుకు నాగరాజు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు రాజకీయంలో ఉండకూడదని భావించారో దాన్ని తొంగలో తొక్కుతూ మా ఊరిలో గత 10 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నవారు, గత 5 సంవత్సరాల నుంచి ఈ వైసీపీ గవర్నమెంట్లో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నవారు, మాపై దాడులు చేసినవారు, మేము పంచాయతీలకు వెళ్తే సహించలేక మా మీద దోషం దిగినవారు, మేము సమస్యల మీద పోరాడితే తట్టుకోలేక మాకు ఫోన్లు చేసి దూషించిన వారు, మాకు వాళ్ళకి ఉన్న ఆర్థిక లావాదేవీల గురించి మాకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చి మేము డబ్బులు అడుగుతుంటే మాపై, మా ఇళ్లపై జనాలతో వచ్చి దాడి చేయడానికి ప్రయత్నించిన వారిని ఈరోజు 24వ తారీఖు సాయంత్రం ఈరోజు పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మేము గత 8 నెలల నుంచి పార్టీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి నాగరాజు గారు మాపై పూర్తి ఒత్తిడి తెస్తున్నారు. దీని మీద వాళ్ళని జాయిన్ చేసుకోవాలి, పార్టీలో జాయిన్ చేసుకోవాలి, మాకు పైనుంచి ఆర్డర్లు వస్తున్నాయి, నాదెండ్ల మనోహర్ గారు మాకు చివాట్లు పెడుతున్నారు, మాకు పార్టీ బలోపేతం కానివ్వట్లేదు అని చెప్పి మా మీద ఒత్తిడి తెస్తూ గత 8 సంవత్సరాలు 8 నెలల నుంచి మేము ఎంత చెప్తున్నా, 8 నెలల నుంచి మేము ఆయన ప్రాధాయపడుతున్నాం, మేము చెప్తున్నాం ఏంటంటే ఊళ్ళో పరిస్థితి ఇది, మమ్మల్ని అసలు వాళ్ళు దగ్గరికి రానివారు, వాళ్ళు మమ్మల్ని సహించడం, మేము ఎందుకంటే చిన్న స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయికి వచ్చామనేటప్పటికి వాళ్ళు మమ్మల్ని ఓర్వలేకపోతున్నారు. మేమైనా పంచాయతీకి వెళ్తుంటే ఎందుకు వస్తున్నారని మా మీద గొడవ చేస్తున్నారు, మేము ఏమైనా సమస్య మీద మాట్లాడితే ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. ఇవన్నీ చెప్పుకున్నా కూడా మా గోడ అసలు ఆలకించకుండా ఈ రోజు మమ్మల్ని వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్ లాంటి క్రిమినల్ మెంటాలిటీ ఉన్నవాడిని రాజకీయాలకు దూరంగా ఉంచాలని. అదే స్థితిలో అజ్మూరులో ఉన్న ఈ నలుగురిని కూడా ఈ రోజు ఆయన పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి దీనికి నిరసనగా నేను రేపు పొద్దున్న, రేపు మధ్యాహ్నం 12 వరకు నేను పార్టీకి టైం ఇస్తున్నాను. నేను నాకు దీని మీద ఎటువంటి న్యాయం జరగని పక్షంలో నేను రేపు మధ్యాహ్నం నుంచి నిరాహార దీక్ష కూర్చున్నాను. నేను నిజంగా కష్టపడ్డాను, నిస్వార్థంగా కష్టపడ్డాను అనుకున్న నా తోటి జన సైనికులందరూ ఉండి నియోజకవర్గంలో కానీ ఆకివీడు మండలంలో కానీ నాకు మద్దతుగా నిలవాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రాధేయపడుతున్నాను. ఈ రోజు పరిస్థితి ఏంటంటే మధ్యాహ్నం నాగరాజు గారి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని బతిమాలి, సార్ వద్దు సార్, ఇది ఇబ్బంది అవుతుంది, రేపు పొద్దున గ్రామానికి కూడా ఇబ్బంది, ఇది వద్దు సార్ అని మేము చేతులు పట్టుకుని బతిమాలాం. వాళ్ళని జాయిన్ చేసేసుకునే ముందు కూడా రెండు నిమిషాల ముందు కూడా జిల్లా ప్రెసిడెంట్ గారు అందుబాటులో లేరండి, ఆయన వచ్చిన తర్వాత జాయిన్ చేసుకోవాలని చెప్పి సార్ ఆయన సమక్షంలో కూర్చొని మాట్లాడుకున్నాక జాయిన్ చేసుకోమని చెప్పి నేను చేతులు పట్టుకుని వేడుకున్నామండి. మా విషయం అసలు మా మాటలు పట్టించుకోకుండా ఆయన ఒంటెత్తు పోకడలతో ఆయనకి మరి ఏమి వాళ్ళ మీద మొగ్గు ఉందో, వాళ్ళు వస్తే పార్టీ మరి నియోజకవర్గం పరంగా ఇంత డెవలప్ అయిపోద్ది అనుకున్నారో తెలియదు కానీ వాళ్ళని ఈ రోజు పార్టీలో ఆహ్వానించి కండువా కప్పు జరిగింది. మేము చాలా ప్రాధేయపడ్డాం. దీన్ని మేము ఒకసారి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే మేము చాలా చిన్న స్థాయి నుంచి కుటుంబాలు అన్ని వదిలేసి ఆర్థికంగా సరైన మాకు స్థితి కూడా లేదు. అలా అయినా సరే డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ విలువైన సమయాన్ని కేటాయిస్తూ వీళ్ళందరూ కూడా 2014 నుంచి వెనకాల తిరిగిన వాళ్ళు వీళ్ళందరూ. ఇందులో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. పార్టీని అద్భుతంగా అజ్మూర్లో మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అయినా సరే ఇంతకంటే అద్భుతం ఏం చేస్తారో తెలియదు కానీ మా విధానాల్ని, మా ఆలోచనల్ని పట్టించుకోకుండా, మా మనోభావాల్ని, మా ఆత్మాభిమానాన్ని పట్టించుకోకుండా ఈ రోజు మా మీద ఇలాంటి ప్రయత్నం, పార్టీలో మమ్మల్ని బయటికి పంపే ప్రయత్నం నాగరాజు గారు చేస్తున్నారు. దీని మీద నేను రేపు మధ్యాహ్నం నుంచే నిరాహార దీక్ష కూర్చోవడం జరుగుతుంది. నాకు మద్దతుగా నిలవాలనుకున్న వాళ్ళందరూ కూడా నాకు సహాయం అందించాల్సిందిగా, ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి చేరేంత వరకు దీన్ని మనం సపోర్ట్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే నాలాంటి యువత చాలా మంది ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. పార్టీలో వస్తే ఈ రోజు వరకు కూడా 8 నెలల నుంచి జరుగుతున్నా కూడా నేను బయట పెట్టాలని అనుకోలేదు. పార్టీ పేరు పోకూడదు, పవన్ కళ్యాణ్ గారి మీద గౌరవంతో ఈ రోజు దాకా మేము బయటికి రావాలి. చాలా సహించాం, భరించాం ఇప్పుడు దాకా. పార్టీ అధికారంగా వచ్చిన తర్వాత మా పరిస్థితి ఇంకా చాలా దారుణంగా తయారైంది. కేవలం ఇన్ఛార్జ్ వల్ల చాలా దారుణంగా తయారైంది. దయచేసి ఇది పవన్ కళ్యాణ్ గారి వరకు చేరే వరకు నాలాంటి యువత, ఎందుకంటే ఒక స్థాయి లేదు మాకు, ఒక ఆర్థికమైన పరిస్థితులు మాకు ఖచ్చితంగా లేవు. చిన్న చిన్న బిడ్డలతో మేము ఈ స్థితిని దాటుకుని ఏదో పార్టీ కోసం కష్టపడుతుంటే మమ్మల్ని 10 సంవత్సరాలు జెండా మోసి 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 ఉన్న మమ్మల్ని పక్కన పెట్టేసి ఈ రోజు ఆయన స్వలాభం కోసం ఆయన మరి ఏ ఉద్దేశించే వాళ్ళని ఏ దేనికి లొంగు ఆయన మరి సపోర్ట్ చేస్తున్నారో తెలియదు కానీ ఊళ్ళో సరైన వాళ్ళకి సరైన ఓటు బ్యాంకు కూడా లేని వాళ్ళని మమ్మల్ని కాదని పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. దీని అంతటికీ కూడా మీరు మద్దతుగా నిలుస్తారని చెప్పి నేను అందరినీ వేడుకుంటూ జై జనసేన, జై హింద్.